హాయ్ అండి, welcome to Devi vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి లంచ్ బాక్స్ రెసిపీ అండి. Simple and tasty egg rice. Egg రైస్ను ఇలా చేయండి. బయట ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో egg rice ఎంత రుచిగా ఉంటుందో సేమ్ అంతే రుచితో అలానే ఉంటుంది. అన్నీ మన ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద బ్యాండీ పెట్టుకుని 3 to 4 table spoon వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయలను తరిగి వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక క్యారెట్ను సన్నగా తరిగి వేసుకోండి. ఈ ఉల్లిపాయలు క్యారెట్ లైట్గా ఫ్రై అయితే సరిపోతాయండి. ఇప్పుడు ఇందులో 2-3 పచ్చిమిర్చిని సన్నగా తరిగి వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక పెద్ద సైజు బాగా పండిన టమాటాను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ టమాటాలు సాఫ్ట్గా ఉడికించుకోవాలండి. ఈ టమాటాలు సాఫ్ట్గా ఉడికిన తర్వాత 1.5 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకున్నాక 1.5 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. కారం వేసుకున్నాక ఒక నిమిషం తర్వాత 1 టీ స్పూన్ ధనియా powder, half teaspoon garam masala, half teaspoon biryani masala వేసుకోండి. బిర్యానీ మసాలా వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ రావడంతో పాటు మరింత రుచిగా చాలా బాగుంటుందండి. ఆ తర్వాత ఇందులో పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఒక 4 ఎగ్స్ను బ్రేక్ చేసి వేసుకోవాలి. ఎగ్స్ వేసుకున్నాక ఒకసారి కలుపుకుని మనం రెడీ చేసుకున్న గ్రేవీలో ఈ ఎగ్స్ అనేవి కొంచెం సేపు వరకు ఫ్రై చేసుకోవాలి. ఈలోపు ఉడికించుకున్న రైస్ను రెడీ చేసుకుందాం. నేను ఇక్కడ బాస్మతి రైస్ తీసుకోలేదండి, నార్మల్ రైస్నే తీసుకున్నాను. ఎగ్ రైస్ కోసం అన్నంను ఇలా పలుకుగా ఉడికించుకోవాలి. అప్పుడే రైస్ పొడి పొడిగా బాగుంటుందండి. ఎగ్స్ను ఇలా ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిసేపు ఫ్రై చేసిన తర్వాత ఇందులో రైస్ మొత్తంను వేసుకోవాలి. తర్వాత ఇందులోనే కొంచెం కొత్తిమీర వేసి ఇవన్నీ రైస్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకుని బాగా కలుపుకుంటూ కొద్దిసేపు వరకు ఫ్రై చేసుకోవాలి.
ఒక 5 నిమిషాలు ఫ్లేమ్ని హైలో పెట్టుకుని కలపడం వల్ల ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా రైస్కి బాగా పడతాయండి. కొద్దిసేపు అయిన తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పుని వేసుకోవాలి. ఉప్పును కూడా వేసుకున్న తర్వాత బాగా కలుపుకుని కొంచెం కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుని నిమ్మకాయతో సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన గుమగుమలాడే ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అండి. మన రెసిపీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మార్నింగ్ టైం ఏ హడావిడి లేకుండా ఇలా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసుకోండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thank you for watching.